హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అయితే మీ అందరితో పాటు ఒక మార్నింగ్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇక్కడ చూసారు కదా, ఫస్ట్ మార్నింగ్ లేవగానే అంట్లన్నీ బయట వేసేసాను. అండ్ దాని తర్వాత వచ్చేసి ఈ పక్షులు ఏవైతే ఉన్నాయో వీటిని అయితే బయట పెట్టేశాను అనమాట. అండ్ వీటికి కావాల్సినవి అయితే చూస్తున్నాను. అంటే గింజలు అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చాయి. అండ్ వాటర్ కూడా పెట్టాలి. టూ డేస్కి ఒకసారి అయితే ఈ గింజలు ఇవన్నీ కూడా చేంజ్ చేస్తూ ఉంటానండి.
ఇంకా బయట
కడిగి ముగ్గు అయితే పెట్టేశాను. ఒకవైపు నైట్ టైం అట్లాగా వర్షం పడుతుంది, కానీ మళ్ళీ మార్నింగ్ లేచేసరికి ఎప్పట్లాగానే ఎండ బీభత్సంగా అయితే వస్తూ ఉందండి. సో ఇంకా వీటికి కావాల్సిన గింజలు అయితే పెట్టేస్తాను.
ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. అండ్ ఈ రోజు ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేసేయండి చిన్న లైక్ చేసి. అలాగే ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేసుకొని టీ అయితే పెట్టుకుందామని చెప్పి చూస్తున్నానండి. ఒక క్లిప్ ఇక్కడ కూడా షూట్ చేశాను. కిచెన్లో ఇంకా కొన్ని కొన్ని అంట్లు ఉన్నాయన్నమాట. వీటన్నింటిని తీసి కొంచెం బయట వేయాలి. కొన్ని అయితే ఆల్రెడీ వేసేసాను.
ఇంకా
ఇవి కొన్ని ఫ్రిడ్జ్లో ఉన్నవి, కొన్ని కర్రీస్ చేసి పక్కన పెట్టినవి, ఇవన్నీ కూడా తీసేసాను అనమాట. అండ్ ఎన్ని రోజుల నుంచి చూస్తున్నామో అండి, ఎన్ని కవర్ చేసాం కానీ ఇక్కడ ఈ వుడ్ ఒకటి కొట్టించామన్నమాట. వాటర్ లోపలికి దిగుతున్నాయి అని చెప్పేసి. అంటే మనకి గ్రానైట్కి అండ్ మనం వుడ్ వర్క్ చేయించాం కదా, దానికి కొంచెం అంత గ్యాప్ ఉందన్నమాట. మనము కౌంటర్ క్లీన్ చేసినప్పుడు, షింక్లో అంట్లు ఏదైనా తుడిచినప్పుడు ఇలాంటప్పుడు ఏంటంటే కొంచెం వాటర్ లోపలికి వెళ్ళిపోతూ ఉండింది. ఇంకా అందుకని పిలిపించి మళ్ళీ ఎక్స్ట్రాగా ఈ వుడ్ అయితే కొట్టించామన్నమాట. సో దానికైతే పెయింట్ అది వేసి కొంచెం కవర్ చేసుకోవాలి, లేదంటే లోపల లోపలే వాటర్ వెళ్తే వుడ్ అంతా పాడైపోతుంది కదా. సో అందుకని చెప్పేసి మేము అలా అనుకుంటున్నాం, కానీ పట్టించుకోవట్లేదు అనమాట ఈ మధ్యకాలంలో. స్టార్టింగ్లో హౌస్ కొనే కొత్తలో అయితే చిన్న విషయాన్ని కూడా పర్టికులర్గా చూస్తాం కదా. వన్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఏముందిలే అని చెప్పేసి, అంటే మన పనుల్లో వీటికి బిజీ అయిపోవడం వల్ల ఇంటి గురించి అంతగా పట్టించుకోము. సో నిజం చెప్పాలి అంటే బయట నేను రెంట్కున్నప్పుడే చాలా నీట్గా మెయింటైన్ చేసుకునేదానండి. డెకరేటివ్ ఐటమ్స్ కానీ కర్టైన్స్ మార్చేదాన్ని, కొత్త కొత్తగా ఇంటికి ఇలా ఉండాలి, సోఫా ఇలా ఉండాలి అని చెప్పి. బట్ మన ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం అవన్నీ కూడా అవాయిడ్ అయిపోతూ ఉంటాయి. మంత్ వచ్చేసరికి పరిగిస్తూ ఉండాలన్నమాట మన వీటన్నింటినీ చేసుకోవడానికి. అండ్ బిజీ అయిపోతాం ఫుల్గా. ఇంతకుముందు అంటే కొంచెం ఏముందిలే అనే విధంగా ఉండేది. బట్ ప్రజెంట్ ఏంటంటే రెస్పాన్సిబిలిటీస్ వల్ల, పిల్లలు పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు, వాళ్ళ చదువులు, సో అలా ఓపిక కూడా తగ్గిపోతూ ఉంటుంది.
అది నా
ఉద్దేశం అండి, అందరి ఉద్దేశం అలా ఉంటుంది అని కాదు, నా పరిస్థితిని బట్టి నాకు అలా అనిపించింది. రెంట్ హౌస్లో ఉన్నప్పుడే ఇంకా బెటర్గా అన్నీ సెట్ చేసుకున్నాను అని చెప్పి. ఇక్కడికి వచ్చేసరికి ఏదన్నా ఒకటి పర్చేస్ చేయాలి అంటే ఎందుకులే అవసరమా, మెల్లిమెల్లిగా అంటే కొంచెం డీప్గా థింక్ చేస్తామన్నమాట. ఇది సెట్ అవుతుందా, సెట్ అవ్వదా, ఇంకా బెటర్గా చేయాలి, కొంచెం ఆలోచించి టైం తీసుకొని సెట్ చేసుకుందాము అనుకుంటూ దగ్గర దగ్గర టూ ఇయర్స్ కూడా అయిపోతుంది అనమాట. మనం హౌస్ తీసుకొని వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది, వన్ అండ్ హాఫ్ ఇయర్ దాకా అయిందండి. హౌస్ వార్మింగ్కి ముందే మనం హౌస్ కొనుక్కున్నాం కాబట్టి అప్పటి నుంచి ఇప్పుడు చూసుకుంటే దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయిందనమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నేను బియ్యం అయితే కడుగుతున్నానండి. ఒకవైపు దోశకి వేస్తున్నాను అండ్ ఇంకొక వైపు లంచ్ ప్రిపేర్ చేయడానికి కూడా. ఈసారి మా సురేష్ గారు అయితే బియ్యం తీసుకొచ్చారండి. సో ఈ బియ్యంలో అన్ని ముక్క పురుగులే వచ్చేస్తున్నాయి అన్నమాట. అంటే వైట్వి ఏం లేవు కానీ ముక్క పురుగులు ఉంటాయి కదా చిన్న చిన్నవి, అవి పోగొట్టడానికి వేపాకులు వేశాను. ఎన్ని చేసినా కానీ అస్సలు పోవట్లేదు. లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ ఒక హౌస్లో ఉన్నప్పుడు నాకు ఇలాగే పురుగులు వచ్చేసాయి అనమాట. దానికోసం చాలా టిప్స్ చెప్పారు, బోరెక్స్ పౌడర్ అని చెప్పి సంథింగ్, అలాగే సబ్స్క్రైబర్స్ చెప్పినవి. నేను వేపాకులు వేసేదాన్ని, ఏదేదో చేసేదాన్ని, ఎండుమిర్చి వేసేదాన్ని, అయినా పోయేవి కాదు. మోస్ట్లీ ఆ ఇంటి చుట్టూ ఉండే వాతావరణం వల్ల ఏమో అప్పటి నుంచి మళ్ళీ నాకు ఎప్పుడు ఇట్లా బియ్యంలో పురుగులు పట్టడం ఇదేం ఉండేది కాదు. సో ఈ ఈసారి ఏంటంటే మేము రెగ్యులర్గా బియ్యం తీసుకునే వాళ్ళ దగ్గర కాకుండా వేరే వాళ్ళ దగ్గర అయితే బియ్యం తీసుకున్నామండి. తెచ్చిన ఒక వన్ వీక్కే మొత్తం పురుగులు అయితే వచ్చేసాయి అన్నమాట. సో దానివల్ల నాకు రోజు పెద్ద పని అయిపోతుంది. అండ్ అదొక తెలియని ఫోబియా లాగా అనమాట, పురుగులు ఉంటాయేమో అన్నం తినేటప్పుడు కూడా కొంచెం అలానే అనిపిస్తూ ఉంది. కొన్ని కూడా పడలేదు, ఎక్కువ ఎక్కువ పడ్డాయి అనమాట. అవన్నీ చెరిగేసి నీట్గా కడుగుతున్నాను. ఒక నాలుగైదు సార్లు కడగాలన్నమాట. పైకి వస్తూనే ఉంటాయి మనం ఎంత చెరిగినా కానీ. అంటే చెరగడంలో నాకు అంత పర్ఫెక్ట్ ఏం రాదు కాబట్టి అలా అలా చెరుగుతాను. మళ్ళీ కొంచెంసేపు నీట్గా కడిగేసి వండాల్సి వస్తుంది. నార్మల్ రెగ్యులర్ రైస్ అయితే అసలు అవసరం లేదు, ఒక టూ టైమ్స్ అలా కడిగేసి. బియ్యం కూడా ఎక్కువ కడగకూడదు, హెల్త్కి మంచిది కాదు, దాంట్లో ఉన్న పోషక విలువలన్నీ వాటర్లోనే వెళ్ళిపోతాయి అన్నిసార్లు కడిగితే అంటారు కదా. బట్ ఇలాంటప్పుడు తప్పట్లేదు అనమాట. సో మామూలు రైస్ అయితే ఒక టూ టైమ్స్ అట్లా పై పైన కడిగేసి పక్కన పెట్టేసేదాన్ని. నెక్స్ట్ అయితే దోశకి అయితే నానబెట్టేస్తున్నానండి. ఇంకొక టూ డేస్లో పిల్లలకి హాలిడేస్ కూడా ఇస్తున్నారు కదా, సో ఇంక అందుకని అప్పుడు వేసాము అంటే మళ్ళీ ఊరికి ఎలాగో వెళ్ళిపోతారు, ఈ టూ డేస్కి దోశలు అయితే సరిపోతుంది అని చెప్పేసి బియ్యం అయితే నానబెట్టేసుకున్నాను. బియ్యం అయితే ఒక సిక్స్ గ్లాసెస్ వేసానండి. మినపప్పు వచ్చేసి ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ వేసాను. ఒక స్పూన్ వచ్చేసి మెంతులు యాడ్ చేసుకున్నాను. ఇందులోనే కొంచెం పచ్చిశనగపప్పు వేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుందన్నమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కానీ తెచ్చిపెట్టుకోలేకపోతున్నాను. లాస్ట్లో ఇంకా బియ్యం ఆడించుకోవడానికి వెళ్ళేటప్పుడు కొంచెం అంతా అటుకులు అయితే యాడ్ చేసుకుంటాను అనమాట. ఒక గ్లాస్ పైన ఒక హండ్రెడ్ గ్రామ్స్ కానీ అలాగా, హండ్రెడ్ గ్రామ్స్ అంటే ఎక్కువ వస్తాయేమో అటుకులు. క్వాంటిటీ నేను ఈసారి చూపిస్తాను. ఈ గ్లాస్ ఫుల్ అనుకోండి, అటుకులు యాడ్ చేసుకుంటాను, చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఈరోజు అయితే ఇంకా ఈరోజు రేపటి నుంచి దోశలు ఉంటాయి కదా అని చెప్పి ఈరోజు అయితే ఇడ్లీ పెట్టేస్తున్నాను అనమాట. దానికోసం అని చెప్పేసి చట్నీకి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా మొత్తం పల్లీలే ఉన్నాయి, పచ్చిమిర్చి ఒక నాలుగేసి ఉంటాను అంతే. ఎక్కువ కారం తినండి, చట్నీ అసలు కారమే ఉండకూడదు మా ఇంట్లో, అలా అలవాటు అయిపోయారనమాట పిల్లలు.
కూడా.
కొంచెం స్పైస్ ఉంచినా కానీ చట్నీలు ఎవరైనా కారం వేస్తారా అని అడుగుతారు పిల్లలు. సో నెక్స్ట్ అయితే గ్యాస్ ఆపలేదు, ఏమనుకోకండి, అంటే వెంటనే పెట్టేసేయాలి కదా. నా గా నా గ్యాస్ కొంచెం రిపేర్ ఉంది కాబట్టి వన్స్ ఆపానంటే మళ్ళీ వెలగడం కష్టం అండి, అందుకని చెప్పేసి వెంట వెంటనే వేస్తూ ఉంటాను అనమాట.
సో గ్యాస్ కొంచెం చేంజ్ చేసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి కొంచెం ఇందులో కల్లుప్పు, అంటే గ్యాస్ బాగానే ఉందండి, బర్నర్స్ చేంజ్ చేయాలి. నేనేమనుకుంటున్నానంటే ఒకేసారి ఫోర్ బర్నర్ తీసుకుందాం కదా అని చెప్పేసి అట్లా ఉన్నా. ఇది పనికొస్తుంది కదా, మళ్ళీ పక్కన పెట్టడం ఎందుకులే, ఉన్నన్ని రోజులు వాడదాము అని చెప్పేసి అనుకుంటున్నా. సో అదనమాట. నెక్స్ట్ అయితే ఒకవైపు పాలు కూడా పెట్టేశాను, గేదె పాలు అవి ఇప్పుడే వస్తే అవి కాగబెట్టుకుంటున్నాను అనమాట. ఒకవైపు అయితే ఇడ్లీకి రెడీ చేసుకుంటూ ఉన్నాను. ఇడ్లీ పిండి క్వాంటిటీ కూడా ఆల్మోస్ట్ అంటే ఇప్పుడు మనం బియ్యం అంటే దోశ పిండిలో అయితే మినపప్పు తక్కువ వేసుకుంటాము, ఇడ్లీ పిండిలో అయితే ఈక్వల్ క్వాంటిటీలో అయితే తీసుకుంటానండి. అంటే వన్ గ్లాస్ మినపప్పు అయితే two glass, sorry equal quantity కాదు, వన్ గ్లాస్ మినపప్పుకి టూ గ్లాస్ రవ్వ వేసుకుంటాను. అదే దోశలోకి అయితే త్రీ గ్లాసెస్ వేసుకున్నా కానీ మనకి అంత ఎక్కువ మినపప్పు అయితే పట్టదనమాట. అందులో ఎక్స్ట్రాగా మనం అటుకులు అవన్నీ యాడ్ చేసుకుంటాం కాబట్టి. సో ఇడ్లీ అయితే పెట్టేశాను. ఈలోపు మా సురేష్ గారు అయితే మంచిగా దేవుడి దగ్గర దీపం అయితే పెట్టేశారనమాట. పువ్వులన్నీ కోసేసి చాలా అందంగా ఉంది కదా సింపుల్గా. అండ్ ఇది నవరాత్రులు ముందు రోజు వ్లాగ్ అండి. అంటే నవరాత్రులు అంటే నవరాత్రులు అప్పటికి ఇంకా స్టార్ట్ అవ్వలేదు, నవరాత్రులు ముందు వ్లాగ్ అనమాట. అండ్ అలాగే మార్నింగ్ కొంచెం అంతా రైస్ మిగిలిపోయి ఉంటే దాంట్లో అయితే పులిహోర కలిపాను అనమాట. ఇంకా ఆ పులిహోర అయితే నేను పెట్టుకుంటున్నాను. నాకు ఇడ్లీలు ఇవన్నీ పడవండి, ఇంకా పులిహోర అయితే కొంచెం తిందాము, ఇంకా రైస్ కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుందని చెప్పేసి పులిహోర కలిపేసి పులిహోర చేశాను కదా. ఇడ్లీ తినే వాళ్ళు కూడా పక్కన పెట్టేసి పులిహోర తినడానికైతే రెడీ అయిపోయారు అనమాట. సురేష్ గారికి ఇదే ఇష్టం, అండ్ లవ్ కేక్ కూడా పులిహోరనే ఇష్టం అనమాట. సో తలా కొంచెం తిని మళ్ళీ ఇడ్లీ కూడా తలా ఒక రెండు తిన్నాము అనమాట. మళ్ళీ నెక్స్ట్ అయితే పెట్టలేదు, ఒక వాయి సరిపోయింది. నార్మల్గా అయితే ఒకటి పెట్టేసి నెక్స్ట్ మళ్ళీ ఇంకొకసారి పెడతాను అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి వచ్చేసి ఆలూ ఫ్రై ప్రిపేర్ చేస్తున్నానండి. రసం పెట్టుకుందాము అని చెప్పి చింతపండు అయితే నానబెట్టాను. కంప్లీట్గా రెసిపీస్ అయితే ఏం షూట్ చేయలేదులండి, ఎందుకంటే మనదేం cooking ఛానల్ కాదు కదా. జస్ట్ అలా వ్లాగ్ అనేది కంటిన్యూ చేసుకుంటూ వచ్చాను. సో ఇక్కడ వచ్చేసి ఆలు అంతా కూడా సురేష్ గారు నీట్గా కట్ చేసి ఇచ్చారు చూడండి. ఎంత ఇంత పర్ఫెక్ట్గా మనమైతే చేయం, మనం కొంచెం హడావిడిగా చేస్తాం కాబట్టి పిచ్చి పిచ్చిగా కట్ చేస్తాము. సురేష్ గారి కూరగాయలు కటింగ్ ఇవన్నీ కూడా పిల్లలకి స్కూల్ టైం అయిపోతూ ఉంటుంది కాబట్టి కటింగ్ అంతా తను చేయిస్తారు, cooking అంతా కూడా నేను చేస్తూ ఉంటాను. ఈ తాలింపు ఎప్పుడు చేసినా కానీ బాండికి అంటుకుంటా ఉంటుందండి, అందుకని కొంచెం ఆయిల్ ఎక్స్ట్రా వేసాను. అండ్ బాండి కూడా చిన్న బాండీలు అండి, మీకు వీడియోలో పెద్దగా కనిపిస్తుందేమో కానీ చిన్న బాండి అనమాట. దానివల్ల కొంచెం ఆయిల్ ఎక్కువ అనిపిస్తుందేమో, సరిపోతుంది ఆలు ఆలు ఫ్రైలోకి. ఇంకా చాలా టైం అంటే ఒక టూ త్రీ టైమ్స్ నేనైతే వాష్ చేస్తాను. వాష్ చేసి చేస్తే అంటుకోవు అని చెప్పేసి అంటూ ఉంటారు కదా, అలా అయితే చేస్తాను. అయినా కానీ పర్ఫెక్ట్గా ఏం రాలేదు కానీ ఓకే, లాస్ట్ టైం ఇంతకుముందు నేను చేసిన దానికంటే కూడా కొంచెం బెటర్ అనమాట. ఇంకా తాలింపు అయితే పెట్టేసుకుంటున్నానండి. ఆవాలు కొంచెం, మినపప్పు, తర్వాత కావాలంటే మనం పచ్చిశనగపప్పు కూడా వేసుకోవచ్చు. పచ్చిశనగపప్పు అయితే ప్రజెంట్ నా దగ్గర అవైలబుల్ లేదు కాబట్టి మినపప్పు కొంచెం, జీలకర్ర కొంచెం, ఆవాలు కొంచెం, అలాగే కరివేపాకు కూడా వేసుకుంటే ఫ్లేవర్ బాగా ఉంటుంది అనమాట తాలింపుల్లో. వెల్లుల్లి మెయిన్ అండి, తాలింపులో ఫ్లేవర్ తెలిసేది వెల్లుల్లి వల్లే. నేనైతే కొంచెం ఎక్స్ట్రాగానే యాడ్ చేసుకుంటూ ఉంటాను. కాకరకాయ ఫ్రై కానీ ఏ ఫ్రై అయినా కానీ ఒక్క వెల్లుల్లి వల్లే ఫ్లేవర్ చాలా చేంజ్ అవుతుంది. మీరేమంటారు అనేది నాకు చెప్పండి కామెంట్స్లో. అండ్ కొంచెం అంతా ఎండుమిర్చి కూడా యాడ్ చేశాను.
లాస్ట్ అండ్ ఫైనల్ కరివేపాకు వేసేస్తే తాలింపు రెడీ అయిపోతుంది. ఇందులో ఇంకా డైరెక్ట్గా ఆలు వేసేసుకొని మెల్లిగా ఫ్రై చేసుకుంటూ ఉంటే ఆలు ఫ్రై అయితే రెడీ అయిపోతుంది అనమాట. కొంతమంది ఉడికించి స్మాష్ చేసి వేస్తూ ఉంటారు, చాలా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటారు. నేనైతే ఉడికించి చేయనండి, నాకు అలా ఎందుకో తినాలనిపించదు. బాగానే ఉంటుంది కానీ తినాలనిపించదు అనమాట. ప్రాసెస్ కూడా అది కొంచెం ఈజీగా ఉంటుంది, డీప్ ఫ్రై ఇదంతా లేకుండా. బట్ నాకు ఇలా తినడమే బాగా ఇష్టం కాబట్టి ఇలానే ట్రై చేస్తూ ఉంటాను ఎప్పుడు చేసినా కానీ. ఈ మధ్య వంటల కోరికలన్నీ లౌక్యనే అండి. నాకు అది కావాలి ఇది కావాలి అని చెప్పేసి మరీ స్కూల్కి వెళ్తుంది అనమాట. ఈరోజు ఆలు ఫ్రై చేయమ్మా, రసం కావాలి అనింది. ఇంకా రసంలాగా కొంచెం కలిపేసి ఆలూ ఫ్రై అయితే పంపిస్తాను. ఆలూ ఫ్రై అంటే మా ఇంట్లో అందరికీ ఇష్టం అండి. ఈవెన్ నాకు కూడా స్టార్టింగ్లో అసలు తినేదాన్ని కాదు, కానీ ఈ మధ్యకాలంలో అలవాటైపోయి పప్పుచారు చేసినప్పుడు కానీ ఆలూ ఫ్రై తినాలనిపిస్తూ ఉంది. పప్పుచారు చేసి చాలా రోజులైందండి. మా ఫ్యామిలీలో మెయిన్ ప్లేస్ ఏదైనా ఉంటుంది కర్రీస్లో అంటే పప్పుచారు. బట్ ఒక టూ మంత్స్ నుంచి కంప్లీట్గా పప్పునైతే అవాయిడ్ చేసేసాము. పిల్లలు అస్సలు తినట్లేదు. ఇంకా పిల్లల కోసం ఇలాంటివి ఏదో ఒకటి చేస్తూ ఉంటాం కాబట్టి వాళ్ళకి నచ్చినవి వంకాయ కర్రీ అనో, లేదంటే దొండకాయ ఫ్రై అనో, ఇట్లా ఆలూ ఫ్రై రసం, ఇట్లా వాళ్ళకి నచ్చినవి చేస్తూ ఉంటాం కాబట్టి ఇంకా పర్టికులర్గా మన కోసం చేసుకోలేం కదా. మేము కూడా అట్లాగే అడ్జస్ట్ అయిపోతున్నాము. ఆలూ ఫ్రైలో ఇలాగ ఫ్రై చేస్తూ ఉంటే భలేగా అనిపిస్తుందండి. పసుపు అవి వేసి తినడానికి చాలా బాగుంటుంది అనమాట. సో నేనైతే ఇలా సింపుల్గా చేస్తాను. అండ్ పప్పుల పొడి కూడా ఆల్రెడీ రెడీగా ఉంది, లాస్ట్ టైం చేసి పెట్టుకున్నాను కదా. ఇంక ఇదైతే కొంచెం తొందరగా అయిపోతుంది. అప్పటికే టైం అయితే లెవెన్ థర్టీ లెవెన్ థర్టీకి స్టార్ట్ చేశాను. కరెక్ట్గా లెవెన్ లెవెన్ థర్టీ నుంచి వంట స్టార్ట్ చేశాను అంటే టైంకి సరిపోతుంది. అండ్ ఈ రోజు అయితే మీ అందరితో పాటు ఒక విషయం షేర్ చేస్తున్నాను. ఇదైతే ఇప్పటి వరకు మీకు కంటిన్యూ అయిన వ్లాగ్ వచ్చేసి పిల్లలకి హాలిడేస్ ఇచ్చే ముందు రోజు అండి. Then next day వచ్చేసి పిల్లలకి హాలిడేస్ అయితే ఇచ్చేసారనమాట, దసరా హాలిడేస్. అండ్ ఆ రోజు పిల్లలు ఇంట్లోనే ఉన్నారు. ఇక్కడ వీడియో తీసేది కూడా రుత్విక్ అనమాట. అక్కడ అక్కడితో ఆ వ్లాగ్ అయితే ఎండ్ చేశాను. నెక్స్ట్ డే అనమాట ఇది. సో ఇక్కడ వచ్చేసి ఆ రోజు గాంధీ జయంతి అనుకుంటా అండి. సో ఇక్కడ నేను వచ్చేసి ఒక నెక్లెస్ అయితే తీసుకుంటున్నాను. చాలా రోజుల నుంచి కోరిక ఉండిపోయిందండి. మీకు నేను లాస్ట్ టైం కూడా చెప్పుంటాను, హౌస్ కొనుక్కునేటప్పుడు నాది ఓల్డ్ది బంగారు అంతా కూడా కొంచెం సేల్ చేసేసాను. అండ్ కొంచెం సేల్ చేయడానికి కూడా రీజన్ ఏంటి అంటే అది కొంచెం ఓల్డ్ లాగా అనిపించిందండి.
ఆ
లాంగ్ బ్లాక్ బీడ్స్ ఇప్పుడు ప్రజెంట్ మళ్ళీ లాంగ్ బ్లాక్ బీడ్స్ అనేవి ట్రెండింగ్లోకి వస్తూ ఉన్నాయి. నాకు అవి అంత వేసుకోలేదు నేను పెళ్ళైనప్పటి నుంచి కూడా. ఇంకా వాటిని మళ్ళీ మనం బ్యాంక్లో పెట్టుకొని వడ్డీలు కట్టుకొని ఎందుకు ఇదంతా, మనం కావాలంటే మళ్ళీ ఆ మనీ ఆ వడ్డీలు కట్టే మనీ, ఎందుకంటే మనం ఆల్రెడీ హౌస్ కానీ ఇదంతా లోన్స్లోనే తీసుకుంటున్నాము, వాటికి తోడు ఇవన్నీ వడ్డీలు ఎందుకులే అని చెప్పేసి నేనైతే సేల్ చేసేసాను. ఒకవేళ ఏదైనా మిగిలితే చిన్న చిన్నగా ఒక్కొక్క వస్తువు తీసుకుందాంలే ప్రజెంట్ ట్రెండ్కి తగినట్లు. నేనేమంత ఎక్కువగా గోల్డ్ కొనేసి వేసుకొని ఫంక్షన్స్కి తిరిగేదైతే ఏమి ఉండదు కాబట్టి, సో ఏమైనా మెయిన్ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కావాలి కదా మనకి, అందుకని చెప్పి ఆ విధంగా అయితే చూస్తూ ఉన్నాను అనమాట. నాకు ఒక త్రీ అయితే నచ్చాయండి, వాటిలో సెలెక్ట్ చేసుకుందాం అనుకున్నాను.
నా ప్లానింగ్ ఏంటి అంటే నెక్లెస్ కొంచెం సింపుల్గా తీసుకొని, లాంగ్ అంటే నాకు చాలా ఇష్టం అండి, లాంగ్ పెద్దగా తీసుకుందాము అని చెప్పేసి అనుకున్నాను. లాస్ట్ టైమే లాంగ్ హారం తీసుకుందాం అని చెప్పి ప్లాన్ చేశాను. మధ్యలో ఒక చిన్న ప్రాబ్లం వచ్చి స్టాప్ చేసేసి ఈసారికి నెక్లెస్ లాగైనా తీసుకుందాము అని చెప్పేసి అనుకున్నాను అనమాట. సో నాకెందుకు నెక్లెస్ మీద కూడా అంత లేదు, కానీ ఇంకా సరే ఏదో ఒకటి తీసి పెట్టేసుకుందాము. గోల్డ్ కొంచెం నా దగ్గర సేవ్ చేసుకుంటుంది ఉన్నిందండి, కొంచెం మనం ఇవి ఉంటాయి కదా కాయిన్స్ లాగా అలాగా. సో ఇంకా బయటకు వెళ్ళినప్పుడు ఎక్కడికి వెళ్ళినా కానీ ఏం లేదు అని చెప్పేసి తీసుకోవాలి అని చెప్పేసి అనుకున్నాను. సో నేనైతే చెక్ చేసుకుంటున్నాను అనమాట ఏం తీసుకుందామని. గోల్డ్ షాప్ అయితే మనం బయటకు వెళ్ళి షోరూమ్స్కి వెళ్ళి వీడియోస్ తీసుకునేది ఇదంతా ఏం లేదు, ఇంట్లోనే కాబట్టి సురేష్ గారి చేతనే తెప్పించుకున్నాను అనమాట. నాకు ఇలా కావాలి అంటే ఆల్మోస్ట్ సురేష్ గారు నాకేం కావాలన్నా షాప్కి అయితే తక్కువ వెళ్తానండి. ఏదైనా లాంగ్ అలాంటివి అయితే సెలెక్ట్ చేసుకోవాలంటే షాప్కి తీసుకెళ్తారు కానీ, సో ఆల్మోస్ట్ ఇలాంటివన్నీ కూడా కమ్మలు, ఇయర్ రింగ్స్ ఏదైనా తీసుకోవాలన్నా ఇలాంటివన్నీ కూడా ఇంటికి తీసుకొస్తారనమాట. కొంచెం నిదానంగా కూడా చూసుకోవచ్చు. అలాగని చెప్పేసి మళ్ళీ అనుకుంటారేమో వీడియో కోసం షో చేస్తున్నానని. సో అబద్ధాలు చెప్పాలంటే యూట్యూబ్లో వంద రకాల అబద్ధాలు చెప్పొచ్చండి. కొంతమంది అయితే ఎంత గందరగోళం చేస్తున్నారంటే యూట్యూబ్ని. బట్ ఏ రోజు కూడా మిస్యూజ్ చేసుకోవాలి అని అయితే నేను అనుకోను. బట్ టైటిల్స్ మాత్రం చాలా డిఫరెంట్గా పెడతాను. అలా డిఫరెంట్గా పెట్టకపోతే ఈరోజు నేను ఎక్కడ ఉండేదాన్నో మీరు ఎక్కడ ఉండేదాన్నో చిన్న చిన్న టెక్నిక్స్ వాడతానే కానీ టోటల్గా ఒక అబద్ధాన్ని నిజంలాగా చేసి నిజాన్ని అబద్ధంలాగా చేసేలాగా అయితే నేను ఎప్పుడూ బిహేవ్ చేయలేదు. ఆ జెన్యునిటీ నచ్చే చాలామంది నన్ను లైక్ చేస్తారు, నా మెంటాలిటీ లాగే మీది ఉంటుంది అన్న వేలో. సో ఈ ఒక త్రీ అయితే సెలెక్ట్ చేసుకున్నానండి. మీకు ఏది అనిపించింది, ఏది తీసుకున్నాను కొంచెం ఆలోచించుకొని చెప్తాను. సురేష్ గారు అయితే ఈవినింగ్ రిటర్న్ ఇస్తా అన్నారు. ఒక్కసారి నేను కొంచెం ఆలోచించుకొని వెంటనే డెసిషన్ తీసుకోలేనండి, కొంచెం థింక్ చేసుకొని ఫైనల్ చేసుకుంటాను అని చెప్పి ఒక త్రీ అయితే పక్కన పెట్టుకున్నాను. రేపటి వ్లాగ్లో మీకు క్లారిటీగా చూపిస్తాను అండి.
ఈ వ్లాగ్ ఇంతే అండి.
వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.